ఉమ్. ఆ. ఏం కాదు, ఏం కాదు. తిను తినరా. ఉమ్. దా. అమ్మా.
కన్నుకు తాకిందా డాడీ? మంచి తిని పెట్టాను డాడీని.
ఓ కింద పడే.
కింద పడేసింది.
పోనీ తొక్కద్దు.
ఫ్లయింగ్ ఇంగ్లీష్ ఈరా ఇట్లా.
అయ్ తిను.
తిన్నాక తినాలి. మంచి కూర్చో కదా, డాడీని ఎందుకు కష్టపెడుతున్నావు? మంచి కూర్చో. డాడీ మీద కూర్చుంటుందట. హనీ, అమ్మ కూతురా నువ్వు నాన్న కూతురా? నాన్న కూతురా? చూసినావు ఎట్లా చెప్తుందో. మళ్ళా అమ్మ కూతురా నాన్న కూతురా? అమ్మ కూతురా నాన్న కూతురు? అమ్మ బిడ్డవా నాన్న బిడ్డవా? నాన్న బిడ్డవా? దొంగ.
తిను, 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 తిను. ఏ గిడ్డు డాడీ ఆ?
తిను తిను.
తిను కొంచెం తిను తిను తిను. తిను అయిపోయింది, ఇదే లాస్ట్, ఇది అయిపోద్ది.
గుడ్డు నీగాడు గుడ్డు.
మీద పడేసుకున్నావా? ఉమ్.
కొంచెం తాగుతుందేమో.
ఉమ్.
నామ్ నామ్ నామ్. అని నువ్వు నాన్న కూతురు కదా, మళ్ళా నువ్వు నాన్న కూతురు అని డాడీ, నాన్న కూతురు.
చదువు.